హాయ్ అండి. ఈరోజు నేను చూపించబోయే ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది. 100 మందిలో 50 మంది దాకా ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరికి ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. ఇక కొత్త ఇల్లు కాకుండా కాస్త పాతగా ఉన్న ఇల్లు వాళ్ళైతే ప్రతి ఒక్కరిలోనూ ఈ సమస్య ఉంటుంది. ఎన్ని వాడినా సరే ఈ సమస్య మాత్రం తగ్గిపోదు. మేమైతే ఇంటి పైకప్పు కారుతున్నప్పుడు చాలా చాలా వాడి చూసామండి. కానీ ఏవి వాడినా సరే కొన్ని రోజులు అంటే వారం, 10 రోజుల తర్వాత మళ్ళీ అది పోవడం, మళ్ళీ పైకప్పు కారడం ఇలాగే జరుగుతూ ఉంటుంది. లేదా వేసినది ఏదైనా సరే ఒక రోజుకే వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ప్రాబ్లం వల్ల చాలా చాలా ఫేస్ చేసాం. వర్షాకాలం అంతా కూడా చాలా ఇబ్బంది పడ్డాం. చాలా మందిని కూడా అడిగాము దీనికి ఏదైనా సొల్యూషన్ ఉందా అని. ఒక వెబ్‌సైట్‌లో సెర్చ్ చేయగా నాకు ఒక మంచి సొల్యూషన్ అయితే వచ్చింది. దానిని మేము కూడా అమలులోకి తెచ్చాం. దాని తర్వాత మా ఇంటి పైకప్పు కారడం పూర్తిగా ఆగిపోయింది. వర్షాలు ఎంత వచ్చినా సరే ఇంటి పైనుంచి ఒక్క చుక్క కూడా కిందికి రావడం లేదు. చాలా చాలా యూజ్‌ఫుల్‌గా ఉంది ఈ సొల్యూషన్. మీకు కూడా యూజ్ అవుతుందని వీడియోలో చెప్పబోతున్నానండి. స్టెప్ బై స్టెప్ పూర్తిగా చెప్తాను. మీకు ఏమన్నా యూజ్ అయితే ఖచ్చితంగా వాడుకోండి. చాలా చాలా బాగా ఉందండి. వేసిన 5 నుంచి 6 సంవత్సరాల వరకు కూడా మనకి లీకేజ్ అనేది ఉండదు. మేమైతే ఇప్పుడు 1 ఇయర్ అయింది వేసి, అంటే లాస్ట్ ఇయర్ వేసాము. లాస్ట్ ఇయర్ తర్వాత ఈ ఇయర్ దాకా ఒక్క చుక్క కూడా మాకి లీకేజ్ అయితే అవ్వలేదు. ఈ వీడియో ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే ఇప్పుడు వర్షాలు ఎక్కువగా వస్తున్నాయి కదండి, మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. మీకు ఏమైనా యూజ్ అయితే స్టెప్ బై స్టెప్ పూర్తిగా చూడండి.
మొదటగా మన ఇంటి పైకప్పు ఎక్కడ కారుతూ ఉందో, అంటే వాటర్ లీక్ అవుతూ ఉంటుంది కదా! ఆ ప్లేస్‌లో పైన మరికొద్దిగా గుంత పెట్టాలి. అంటే ఏదైనా లైన్‌గా చీలి ఉంటుంది కదండీ! చీలిన ప్రదేశంలో మరికొద్దిగా లోతుగా గుంత కొట్టాలి. ఇక్కడ వీడియోలో చూస్తే మీకు క్లియర్‌గా అర్థమైపోతుంది. ఇక్కడ పైకప్పు ఇలా చీలింది కదండీ! ఆ చీలిన దాంట్లో మనం మరికొద్దిగా గుంత తీయాలన్నమాట. అప్పుడే మనం వేసే గమ్ లోపలి దాకా వెళ్ళి వాటర్ అనేది లీక్ అవ్వకోకుండా ఉంటుంది. ఇక్కడ అలా గుంత కొట్టేశాక దానిలో మనం గమ్మును నింపాలి. ఇక్కడ నేనైతే ప్రమోషన్ వీడియో ఏమీ చేయడం లేదండి. ఏ కంపెనీ గమ్ అయినా మీరు వాడుకోవచ్చు. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న కంపెనీ గమ్మే కాకోకుండా మీకు ఈ ప్లేస్‌లో వేరే గమ్ ఏదైనా ఉందంటే వాడుకోవచ్చు అండి. నేనైతే ఈ గమ్నే వాడాను. ఈ గమ్ముని మనం వాడాక దాదాపు 6 నుంచి 7 సంవత్సరాల దాకా లీక్ అవ్వదని వాళ్ళు చెప్పారు. మేమైతే వేసి 1 ఇయర్ అవుతోంది. మాకైతే ఇంతవరకు కూడా ఒక్క చుక్క కూడా వాటర్ అయితే లీక్ అవ్వడం లేదు. ఇప్పుడు మనం ఇక్కడ గుంత తీసాం కదండి లైన్‌గా.
ఇంత అంటే ఒక హాఫ్ ఇంచ్ దాకా గుంత తీస్తే సరిపోతుంది. ఇలా గుంత తీశాక ఇప్పుడు మనం ఒక లేయర్ లాగా ఈ గమ్‌ని వేయాలి. ఇలా చేత్తో కూడా వేయొచ్చు. ఇలాంటి రేకులు మనకి పెయింట్ వాళ్ళే ఇస్తారండి. ఆ పెయింట్ వాళ్ళు ఇచ్చిన ఈ రేకుతోనే మేము వేసాము. లోపలి దాకా వెళ్ళాలి అనుకుంటే మీరు వేళ్ళ సహాయంతో కూడా లోపలి దాకా మనం గట్టిగా ప్రెస్ చేస్తూ పెట్టొచ్చు. ఎందుకంటే మనకి పూర్తిగా లోపలి దాకా వెళ్ళాలి అంటే ఈ రేకు వల్ల కాస్త కష్టమే అవుతుంది. అందుకని మనం వేళ్ళ సహాయంతో కానీ లేదా ఏదైనా టూత్ బ్రష్ వేస్ట్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ బ్యాక్ సైడ్ నుంచి కూడా మనం ఇదంతా కూడా ఒక లేయర్ లాగా అప్లై చేయొచ్చు. మనం తీసిన గుంతకి సగం దాకా నింపాలి. అంటే ఒక ఇంచు గుంతకి హాఫ్ ఇంచ్ అంతా గమ్మును అప్లై చేయండి. తరువాత మనం మరొక లేయర్ లాగా కూడా వేయాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచు దాకా నింపండి. ఇలా నింపిన దాన్ని 6 గంటల పాటు మనం ఆరనివ్వాలి. మార్నింగ్ టైంలో వేసేసామనుకోండి, ఈవినింగ్ అంతా ఆరిపోతుంది. ఈవినింగ్ టైంలో మరొకసారి ఈ గమ్ని వేయాలి. ఇక్కడ మీకు రెండో కోటింగ్ వేస్తూ చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ కోటింగ్ మనం హాఫ్ ఇంచ్ దాకా వేసుకున్నాం. ఇప్పుడు ఫుల్గా నింపేస్తున్నాం. మనం తీసిన హోల్ అంతా కూడా పూర్తిగా నింపేయాలి. ఇక్కడ చూస్తున్నారుగా, హోల్ అనేది కనిపించడం లేదు కదండి మీకు. ఇలా మొత్తం గుంతంతా కూడా ఎక్కడే కానీ లేకోకుండా మనం బూట్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఇలా గమ్ అంతా కూడా నింపేయాలి. ఎక్కడే కానీ మనకి ఈ చీలిన పొర అనేది కనిపించుకోకుండా ఇలా గమ్ అంతా కూడా నింపాలి. ఇలా మొత్తం అంతా నింపేసేసేసి మరొక 6 గంటల పాటు అలాగే ఉండనివ్వాలి. మార్నింగ్ ఒక లేయర్ వేసాం, ఈవినింగ్ మరొక లేయర్ వేసాం. ఇలా లేయర్ లేయర్కి 6 గంటల టైం ఉండాలండి. ఈ గమ్ము వేశాక కూడా మనకి మరొక 6 గంటలు ఆరాలి. తర్వాత దీనిపైన మరొక కోటింగ్ వేసుకోవాలి. ఇక్కడ మొత్తం అంతా వేసేసాక ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ నేను దానిపైన ఈ పెయింట్ని వేస్తున్నాను. చూస్తున్నారుగా ఈ పెయింట్. ఇది కూడా సేమ్ కంపెనీ పెయింటే తీసుకున్నామండి. మీరు కావాలంటే అదే కంపెనీ పెయింట్ వాడుకోవచ్చు. ఇక్కడైతే వాళ్ళు 10 ఇయర్స్ వారంటీ ఇచ్చారు. మనం దాదాపు 7 ఇయర్స్ దాకా నేను మీకు చెప్పాను, కానీ వాళ్ళైతే 10 ఇయర్స్ వారంటీ ఇచ్చారండి. మనకు ఒక 7 ఇయర్స్ వచ్చినా చాలండి. ఇది కాస్ట్ కూడా నేను చెప్తానండి లాస్ట్లో. దీని కాస్ట్ ఎంత అయింది, ఎంతవరకు వాడుకోవచ్చు, అంటే ఎన్ని మీటర్లు చీలితే ఎంత పెయింట్ కావాలి, లేదా పెయింట్ వాడాక మిగిలిపోతే అది ఏమైనా డ్యామేజ్ అవుతుందా, ఇలాంటి వివరాలన్నీ కూడా లాస్ట్లో చెప్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ మీకు చూపిస్తున్నానండి పెయింట్ వేసేది. మనం ఫస్ట్ రోజు గమ్ని 2 లేయర్లుగా వేసాం కదా. మార్నింగ్ ఒక లేయర్, ఈవినింగ్ ఒక లేయర్. రాత్రంతా ఆ గమ్ము మనకి బాగా ఆరి సెట్ అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ పెయింట్ని ఒక లేయర్ లాగా వేయాలి. చూడండి, పెయింట్ అంతా మొత్తం వేసేసాము. గమ్ము ఎక్కడెక్కడైతే మనం వేసామో ఆ గమ్ము పైన ఒక లేయర్ లాగా ఈ పెయింట్ని అయితే అప్లై చేయాలి. ఈ పెయింట్ వేశాక మరొక 6 గంటల పాటు ఈ పెయింట్ని ఆరబెట్టి మళ్ళీ మనం ఇంకొక కోటింగ్ ఇవ్వాలి. ఇలా డబల్ కోటింగ్ ఇవ్వాలి. మొత్తంగా 4 సార్లు అయితే మనం వేస్తాం. గమ్ 2 సార్లు, పెయింట్ 2 సార్లు. ఇలా వేసేసుకున్నాము అంటే మనకి వాటర్ అనేది ఒక్క చుక్క అంటే ఒక్క చుక్క కూడా లీక్ అవ్వవండి. ఇది చాలా చాలా యూజ్ఫుల్ సొల్యూషన్. చూడండి, పెయింట్ మనం మార్నింగ్ వేసాం కదా, ఈవినింగ్ చూపిస్తున్నాను, పూర్తిగా ఆరిపోయింది. అసలు వేళ్ళకు కూడా అంటుకోవడం లేదు కదండి. చూడండి, ఇప్పుడు మరొక లేయర్ అయితే వేస్తున్నామండి. ఈవినింగ్ టైంలో ఇది మీకు వీడియో చూపిస్తున్నాను. ఇక్కడ మనం సాయంత్రం పూట మరొక లేయర్ లాగా ఈ పెయింట్‌ని అప్లై చేస్తున్నాము. ఇక మీకు ఈ విషయానికొస్తే పెయింట్ ఎంత కాస్ట్ పడింది, అలాగే పెయింట్ మిగిలిపోతే ఎన్ని రోజుల దాకా మనం స్టాక్ ఉంచుకోవచ్చు అనే విషయం చెప్తాను అండి. మేము ఇక్కడ తీసుకున్నది 1 లీటర్ పెయింట్ అండి. 1 లీటర్ పెయింట్ వచ్చి మనకి రూ. 450 నుంచి రూ. 470 దాకా పడతది. అంటే ఒక్కొక్క షాప్‌లో 10, 20 రూపీస్ అటు ఇటుగా ఉంటాయి కాబట్టి మీకు చెప్తున్నాను. 1 లీటర్ పెయింట్ అయితే మనకు దాదాపుగా 20 నుంచి 30 మీటర్లు అప్లై చేసేసుకోవచ్చు. అంటే ఒక లైన్. ఇక్కడ మీకు వీడియోలో చూపించాను కదండీ! అలాంటి లైన్ అన్నమాట నేను చెప్పేది. చదరపు మీటర్లు అవన్నీ నాకు అంత ఐడియా లేదు కాబట్టి మీకు మీటర్ల చొప్పున చెప్తున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నా కదండీ! ఇలాంటి లైన్ అనేది మనకి దాదాపు 20 నుంచి 30 మీటర్లు పొడవుగా ఉంటుంది కదా! ఆ పొడవుకి ఈ పెయింట్ అవుతుంది అని చెప్తున్నాను. అది కూడా డబల్ మనం కోటింగ్ ఇస్తాం కదండీ! అలా అన్నమాట. అలాగే గమ్ము కూడా తీసుకున్నాం కదండీ! అది 1 కేజీ. ఆ కేజీ గమ్మొచ్చి సేమ్ 250 నుంచి 270 దాకా పడతది. రూ. 250 నుంచి రూ. 270 దాకా పడతదండి. అది కూడా సేమ్ అంతే అవుతుందన్నమాట. 20 నుంచి 30 మీటర్ల పొడవు పోల్‌కి మనం అది అప్లై చేసేసుకోవచ్చు. ఇలా రెండు కూడా మనకి 30 మీటర్ల దాకా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇది ఎన్ని రోజులు మనకి నిల్వ ఉంటుంది అంటే ఒకసారి పెయింట్ కానీ, గమ్ము కానీ వాడిన తరువాత మనం దాన్ని మళ్ళీ ఎన్ని రోజుల దాకా వాడుకోవచ్చు అనే విషయంకొస్తే ఇది దాదాపు 6 నెలల వరకు వాడుకోవచ్చండి. పెయింట్ అయినా సరే, గమ్ అయినా సరే మనం మూతని టైట్‌గా వేసేసుకొని ఎక్కడైనా పెట్టేసాము అంటే ఇది 6 నెలల పాటు మనకి బాగా ఫ్రెష్‌గా ఉంటుంది. 6 నెలల దాకా మనకి ఎక్కడైనా చిన్న చిన్న హోల్స్ ఉన్నా సరే ఈ గమ్ముని, పెయింట్‌ని వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను నెక్స్ట్ డే వాటర్ అంతా కూడా పోసి చూసాను. ఎక్కడే కానీ ఒక్క చుక్క కూడా వాటర్ అయితే లీక్ అవ్వడం లేదు. చాలా చాలా యూజ్‌ఫుల్ అండి ఇది. మీ ఇంట్లో ఎక్కడైనా సరే వాటర్ లీక్ అవుతుంటే ఒక్కసారైతే ఈ సొల్యూషన్ ట్రై చేయండి. ఖచ్చితంగా మీకైతే చాలా చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే మాత్రం మళ్ళీ తిరిగి వచ్చి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా సరే ఇలాంటి ప్రాబ్లమ్స్‌తో సఫర్ అవుతూ ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఈ జీవన శైలిలో మన ఇంట్లో ప్రతిరోజు ఎదుర్కొంటున్న సమస్యలు కానీ, home tips కానీ, హోమ్ రెమెడీస్ కానీ చాలా ఉంటాయండి. ఒకసారి అయితే మన ఛానల్‌ని చూడండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.